ఈనాటి నిరీక్షణ అనే ఈ ప్రోగ్రాంకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఇందులో మన ప్రత్యేక అతిథి మరలా జాప్ గారే. జాప్, మన ప్రోగ్రాంకి స్వాగతం మీకు.
Thank you.
ఈరోజు మన ప్రోగ్రాం చాలా ప్రత్యేకమైనది. ఈరోజు యెహోవా ఈరే సమకూర్చువాడైన మన దేవుని గురించి ప్రతి దానికి ఆయన కృప చాలును, అదెలా అన్నది మేము ఇప్పుడు మీకు వివరిస్తాం.
అవును,
అండ్ నాకు చాలా కోరికగా ఉంది మీకు విషయం చెప్పాలని. ఏమిటంటే మొదటి నుంచి చివరి వరకు కూడా దేవుడు మీ గురించి చాలా జాగ్రత్త వహిస్తాడు.
ఈ పుస్తకం నుండి కొన్ని సంఘటనలను బయటకు తీద్దాం.
సరే.
సరే, మనం వెళ్ళి బైబిల్ని ధ్యానించినట్లయితే మనకు సమకూర్పు అనే దాని గురించి ఒకదాని వెంబడి ఒకటి అనేక అద్భుత కార్యాలు కనబడతాయి. ఉదాహరణకు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో 400 సంవత్సరాలు ఉన్నప్పుడు వారు ఐగుప్తు దేశం నుండి అద్భుతమైన రీతిలో బయటకు రప్పింపబడ్డారు. దేవుడు వారికి నీటిలో బాటను ఏర్పరిచాడు. ఆయన సముద్రమును విభజించినప్పుడు వారు దాని గుండా వెళ్లి అరణ్యంలోకి వచ్చారు. 6 లక్షల మంది, అక్షరాల 6 లక్షల మంది.
<laughs>
అక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే వారిలో ఎవ్వరూ బలహీనం లేరు, ఒక్కరూ లేదా వాళ్లలో ఒక్కరు కూడా రోగిగా లేరు. వారి వస్త్రాలు మాయలేదు.
అవును అవును, పాతబడలేదు.
వారు అలాగే వారు 40 సంవత్సరాలున్నారు.
<laughs>
అవును, వారి కాళ్ళు వాయలేదు. అలాగే కొన్ని లక్షల మంది ప్రజలను ఎలా పోషించాలి నాకు తెలీదు. కొన్ని లక్షల మంది ప్రజలు అరణ్యంలో ఉన్నారు. బైబిల్లో చెప్పబడింది, ఆకాశం నుండి మన్నా కురిసింది, అది తేనె కలిపినట్టుందని బైబిల్లో చెప్పబడింది. వారికి ఆకలేసినప్పుడు ఆకాశ పక్షుల్ని కురిపించాడు.
పూరిల్లు పూరిల్లు, అవును
మాంసం ఆ పురేళ్లు కురిపించాడు. వారు కేవలం మాంసాన్నే తిన్నారు. దేవుడు వారికి అదే సమకూర్చాడు. వారు దాన్నే ఆహారంగా తినటం జరిగింది.
అవును.
తరువాత వారికి నీరు లేనప్పుడు ఇది అర్థం కానిది. బండలో నుండి నీరు అంటే బండలో నుండి నీరు రప్పించి వారికి త్రాగుటకు నీరు సమకూర్చాడు. ఆహారం ఇచ్చాడు, వస్త్రం ఇచ్చాడు. పగలు ఎండవేడిమి నుండి కాపాడటానికి మేఘాన్నిచ్చాడు. అలాగే అలాంటి మేఘాన్నే రాత్రి వెలుగును వెచ్చదనం కొరకు ఇచ్చాడు. ఎందుకు రాత్రులు అరణ్యంలో చాలా చలిగా ఉంటుంది? దేవుడు వారికి 40 సంవత్సరాలు నిరాటంకంగా సమకూర్చాడు. ఇలాగే పాత నిబంధన గ్రంథమంతా కనబడుతుంది. అద్భుతం వెంబడి అద్భుతం, అద్భుతం వెంబడి అద్భుతం. ఒకసారి కరువు వచ్చినప్పుడు అక్కడొక విధవరాలి వద్ద కొంచెం కొద్దిగా పిండి, కొంచెం నూనె మాత్రమే ఉంది. అక్కడ సందర్భంలో బైబిల్లో చెప్పింది, ఆ పిండిగాని ఆ నూనెగాని అయిపోలేదు. క్రొత్త వర్షాలు, క్రొత్త ఋతువు, నూతన కొత్త సంవత్సరం వచ్చేంత వరకు కూడా ఆమెకు ఆ పిండే ఆ నూనె నిలిచే ఉందిట. తర్వాత మనం నూతన నిబంధనకు వస్తే యేసుక్రీస్తు నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. దాని గురించి మనం ఇంకో ప్రోగ్రాంలో మాట్లాడాం. తర్వాత 5,000 మంది మనుష్యులు యేసు చెప్పుచున్న మాటలు వినడానికి కూర్చున్నప్పుడు యేసయ్య ఇలా అంటున్నాడు. ఇది నాకు చాలా నచ్చుతుంది. ఆయన కేవలం వారి ఆత్మీయ జీవితాన్ని గురించే పట్టించుకోవడం లేదు. వారు ఆకలితో ఉన్నారు, వారికి తినడానికి ఏమైనా కావాలి.
లేకపోతే వారు దారిలో శోషించిపోతారు వారికి ఆహారం ఇవ్వకపోతే.
అవును, కాబట్టి దేవుడు నీ భౌతికమైన సంక్షేమాన్ని కూడా పట్టించుకోడు. తర్వాత శిష్యులు వెతికారు తమ దగ్గర ఏముందోనని. తర్వాత వారంటారు కదా, మన దగ్గర ఉన్నదంతా ఒక్కొక్కరికి చిన్న చిన్న ముక్క ఇచ్చినా సరిపోదు అని. ఆ తర్వాత యేసయ్యకు తెలుసు తానేమి చేయబోచున్నాడో. ఆయన వారిని పరీక్షిస్తున్నాడు. అక్కడొక చిన్న బాబు ఉన్నాడు. అతని దగ్గర బహుశా అది తనకి ఆ పూట ఆహారమేమో. ఆ బాబు దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. యేసయ్య వాటిని ఆశీర్వదించి విరవడం మొదలుపెట్టాడు, హెచ్చించడం మొదలుపెట్టాడు. బైబిల్లో ఇలా చెప్పబడుతుంది, 5,000 మంది పురుషులు వారు తృప్తి తీరా తిన్నారు. తిన్నవారిలో స్త్రీలను పిల్లలను లెక్కించలేదు. ఒకవేళ అలా లెక్కిస్తే గనుక ఆ సంఖ్య 20,000 మంది వరకు ఉండి ఉండవచ్చు.
లేదు.
ఒక అబ్బాయి ఒక పూట భోజనం సర్వశక్తుడను సమకూర్చువాడైన దేవుని చేతిలో పెట్టినప్పుడు ఇంకా 12 గంపలు నిండా మిగిలిన ముక్కలు ఎత్తారు. ప్రతివారు తమ తృప్తి తీరా తిన్నారు. దాంతో వారి సంపూర్ణమైన భోజనం ముగిసింది. నా స్నేహితులారా, బైబిలు నిండా దైవిక సమకూర్పును గురించి అనేక అద్భుతాలున్నాయి. ఈ దేవుడినే మేం ప్రేమిస్తున్నాం. ఈయనే మన దేవుడు. ఈనాటికి ఆయన అలానే ఉన్నాడు. ఈ చిన్న చిన్న సంఘటనలే కాకుండా, ఎందుకంటే బైబిల్లో చెప్పబడిన సంఘటనల గురించి మాట్లాడాలంటే గంటలు గంటలు మాట్లాడుకోవచ్చు. కానీ ఆ సమకూర్పును గురించి అద్భుతమైన మన స్వంత అనుభవాలనే మనం పంచుకుందాం.
యా, మీరిందాక అన్నారు కదా దేవుడు ఐగుప్తుల్లో నుండి ప్రజలను బయటకు రప్పించాడని. మీకు తెలుసా అప్పుడు వారు విస్తారమైన వెండి బంగారంతో బయటకొచ్చారని?
అవును, <laughs>
అక్కడ అన్ని సంవత్సరాలు కూడా వాళ్ళు బానిసత్వంలో ఉన్నారు. నేను దాని గురించి ఇలా ఆలోచిస్తాను అంటే, సరే అది నా వ్యక్తిగత ప్రశంస మాత్రమే, కానీ దేవుడు వారికి నష్టపరిహారం చేశాడనుకుంటున్నాను. అంతవరకు వారికి ఐగుప్త ప్రజలు వారు వీళ్ళకి వాటిని ధారాళంగా ఇస్తున్నారు.
జీతభత్యాలు ఇవ్వనందుకు. అవును
అలాగే వారిలో ఒక్కరు కూడా రోగులు లేరు. నాకు ఒక్కటే తెలియాలనుకుంటున్నాను, ఎలా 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 వాళ్ళ గురించి ఆలోచించే దేవుడుగా ఉన్నాడు అనేది.
అవును అవును,
అలాగే అందులో రవ్వంత కాపుదల వారు ఎర్ర సముద్రం దగ్గరకు వెళ్ళేటప్పుడు గుర్తుందా మీకు? తెలుసా, దీని గురించి నేను చదివినప్పుడు ఆయన అంధకారము గల గోడను ఐగుప్త వారికి అడ్డుగా ఉంచాడు. వారెక్కడికి వెళుతున్నారో వాళ్ళు చూడలేదు. దేవుడు నీ గురించి ఎంత పట్టించుకున్నాడు అంటే పుట్టబోయే బిడ్డలాగా.
నిజంగా ఇది చాలా అద్భుతం. అంటే నేను ఈ సంఘటన గురించి ఆలోచించేంత వరకు, అంటే బైబిల్లో చెప్పబడింది ఆ నీళ్లు గోడవలే వారి ప్రక్కనే నిలిచాయి.
<laughs> అవును.
మనందరం ఆక్వేరియంస్ చూస్తాం కదా, పెద్ద ఆక్వేరియంలో చూసినప్పుడు గ్లాసు గోడలను చూస్తాం. పెద్ద పెద్ద షార్కులు, పెద్ద పెద్ద చేపలు, ఈత కొట్టడం చూస్తాం కదా, అలా వాటి మధ్య ఆరిన నేల మీద వెళుతున్నట్టు ఊహించుకోండి.
<laughs> నేను ఊహించుకోగలను.
అప్పుడు మీకు అర్థమవుతుంది. నేను కూడా కొంతమంది పిల్లలు వాళ్ళు పక్కకు తిరిగి చేపలు చూస్తున్నట్టు ఊహించుకుంటాను.
<laughs> అవును అవును, రెండు వైపులా రెండు పెద్ద ఆక్వేరియంస్ ఉన్నట్టు.
అవును. ఆ తర్వాత కొంతమంది పిల్లలు తమ వేళ్లతో ఆ నీటి గోడలోకి గ్రుచ్చుతున్నట్లు ఊహించుకుంటున్నాను.
ఓ, <laughs> అంటే ఒక సైన్స్ ఫిక్షన్ కథలాగా అన్నమాట.
తర్వాత వాడి చెయ్యి వెనక్కి తోసేసినట్టు.
<laughs>
కానీ ఆ గోడ అలానే నిశ్చలంగా ఉంది, కూలిపోలేదు.
అవును అవును
అది అత్యద్భుతమైనది. అది మన దేవుని యొక్క గొప్పతనం. నేను కొన్ని సాక్ష్యాలు చెప్పాలనుకుంటున్నాను మనందరికీ కూడా. సాక్ష్యాలుంటాయి. నేను కూడా గడిచిన 45 ఏళ్లలో నా జీవితంలో దేవుని సమకూర్పును గూర్చిన సాక్ష్యాలు తెలియజేయాలనుకుంటున్నాను. నేను రక్షింపబడే నాటికి నేనొక డ్రగ్ ఎడిక్ట్ని. నేను ఒక గుడిసెలాంటి దానిలో చాలా పాత ఇంట్లో నివసిస్తూ ఉండేవాడిని. అలాంటి సమయంలో నేను నా జీవితాన్ని యేసయ్యకి ఇచ్చాను. మెల్లిమెల్లిగా నేను పేదరికంలోంచి బయటకు రావడం మొదలుపెట్టాను. మరియు దేవుడు నా ప్రతి అవసరాన్ని కూడా సమకూర్చడం మొదలుపెట్టాడు. అలాగే నేను కొన్ని నేర్చుకున్నాను దేవుణ్ణి నమ్మడం ఎలా అంటే, నాకున్న కొంచెంలో నుండే నేను ఆయనకు ఇవ్వడం మొదలుపెట్టాను. ఒక అద్భుతమైన విషయం, దీనిని నేను ఎప్పటికీ మర్చిపోను. అదేంటంటే, నేను ఒక మీటింగ్లో ఉండగా అక్కడున్న ప్రసంగికుడు ఇలా అన్నాడు, అది చర్చి గురించి, దానిని రెనోవేట్ చేద్దాం అనుకుంటున్నాను, దయచేసి మీరు దేవుణ్ణి అడగండి, మీరు ఏమి ఇవ్వాలో ఈ దేవుని గృహాన్ని పునరుద్ధరించడం కోసం అని అన్నాడు. అప్పుడు నాకు ఒక తలపుంపు వచ్చింది. నా తలలో 1000 గిల్డర్లు ఇవ్వాలని. ఇది యూరోలు రాకముందుటి సంగతి నేను చెప్పేదంతా. నేనంత డబ్బు ఎప్పుడూ చూడలేదు. నేను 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 చాలా పేదవాణ్ణి, నా దగ్గర డబ్బే లేదు. నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, డాడీ నాకు ఇవ్వగానే ఇస్తాను అని వ్రాశాను.
అవును.
కొనడానికి అమ్మని డబ్బులు అడిగినట్లు అమ్మకు కూడా నాన్న దగ్గర నుంచే డబ్బులు వస్తాయి. అలాగే నేను ఒక చిన్న నోటు రాసి చందా బాక్సులో వేశాను. ఒక వారం తర్వాత ఒకరు మా ఇంటికొచ్చారు. నేను ఆర్ట్ పెయింటర్గా చేస్తుండేవాడిని. అతను అన్నాడు నాతో, 1000 గిల్టర్లకు ఆ ఆర్ట్ కొందామనుకుంటున్నాను అని. నేను ఆలోచిస్తున్నాను, ఆహా, దేవుడు నా మొర ఆలకించాడు. ఈలోగా అతని భార్య వచ్చి, నీకేమైనా పిచ్చా ఏంటి, ఇప్పుడే మనం ఇల్లు అమ్మేశాం, ఇప్పుడేమో ఆర్ట్ కొంటానంటున్నావు అని అనేసరికి అతను వెనక్కి వచ్చి, సారీ, నేను అంత డబ్బు పెట్టి కొనలేను, 500 గిల్టర్లకు మాత్రమే పెట్టగలను అన్నాడు. నేను చాలా నిరుత్సాహపడిపోయాను. నేను అనుకున్నాను, ఇప్పుడు నేనంత వాగ్దానం చేశానో అంతైతే దేవుడికి ఇవ్వలేను, నాకు కూడా చిన్న చిన్న అప్పులున్నాయి. ఊహించుకోండి నేనేం ఆలోచిస్తున్నానో. నేను కూడా నా అప్పులు తీర్చుకోవాలి ఒక మంచి క్రైస్తవునిగా. అలాగే నేను వాగ్దానం కూడా చేశాను దేవునికి, మొదట నేనేం చేయాలి అని. తరువాత ఒక గొప్ప అద్భుత సంఘటన జరిగింది స్నేహితులారా. నేను బైబిల్లో ఒక సంఘటన చదివాను.
ఎలీషా ఏలియా కథను చూసినప్పుడు ఏలియా ఒక చిన్న పట్టణానికి వెళతాడు. దేవుడు అతనితో, నిన్ను పోషించుటకు నీ కొరకు నేనొక విధవరాలికి ఆజ్ఞ ఇచ్చియున్నాను అన్నప్పుడు అతడు ఆ పట్టణమునకు వెళ్ళి ఆమెను కనుగొని, అమ్మా, దాహానికి కొంచెం నీళ్లు ఇవ్వవా అని అడిగినప్పుడు ఆమె నీరు తేవడానికి లోపలికి వెళుతున్నప్పుడు తినడానికి ఏమైనా ఉందా అని అడిగి అప్పటికే నిరుత్సాహంలోనున్న ఆమె, అయ్యా, ఏం చెప్పేది, మీరు నా దగ్గర నుంచి కొంచెం పిండి, బుడ్డీలో కొంచెం నూనె మాత్రమే ఉన్నాయి అని అంది. దాంతో నేను ఒకే ఒక అప్పము చేసుకోగలను, అది తిని దాని తర్వాత చనిపోతాము అని చెప్పింది. అంటే అక్కడ ఆమెకు నిరీక్షణ లేదు, తన జీవితానికి రేపు అనేది లేదని ఆమె నిస్పృహలో ఉంది. కాని ఏలియా ఆమెతో, ముందు నాకు అప్పం చేసుకుని తీసుకురా, ఆ తర్వాత నీకు నీ ఇంటివారికి సరిపడా ఉంటుంది అని చెప్పాడు. నేను అది బైబుల్లో చదివినప్పుడు అది అలా లేదు, కానీ నేను అలానే చదివాను. నాకైతే అది దేవుడు నాతో అలా మాట్లాడాడు అనిపించింది. జాబ్, ముందు నువ్వు నాకివ్వు, నేను నీ కొరకు నీ ఇంటివారి కొరకు నేను చూసుకుంటాను అని దేవుడు నాతో అన్నట్టు నాకు అనిపించింది. కాబట్టి ఆ ఆదివారం నేను చర్చికి వెళ్ళాను. 500 గిల్లర్స్ను ఒక కవర్లో పెట్టి, ప్రభువా, ఇది సగం మాత్రమే, నన్ను క్షమించు, ఇంతకు మించి నా చేతిలో ఎక్కువ డబ్బులు లేవు అని దేవునికి ఇచ్చేశాను. నేను మీకు చెప్పగలను స్నేహితులారా, 45 సంవత్సరాల క్రితం నేను ఏదీ కొదువు కలిగి లేను. నాకు 5 పిల్లలు, 9 మంది మనవలు మనవరాళ్లు ఉన్నారు. నాకు ఒక మంచి గృహం ఉంది. నా తిండి విషయంలో, బట్టల విషయంలో దేవుడే చూసుకున్నాడు. నా జీవితానికి కావలసిన సమస్త అవసరాలు ముందుగా ఆయనే చూసుకున్నాడు. ఆయన నన్నెప్పుడూ ఓడిపోనివ్వలేదు. నేను ఆయన్ను ముందు పెట్టుకున్నాను. నేను ఆయనకిచ్చాను. నేనేమీ మిమ్మల్ని అడగడం లేదు. మీ డబ్బుల మీద నాకు ఆశ కూడా లేదు. మీరు నిజంగా దేవునికే ఇవ్వండి, మనుషులకు కాదు. నీ హృదయం ఒప్పించినట్టు చెయ్యండి. దేవుడు మిమ్మల్ని ఓడిపోనివ్వడు. ఆయన మీ ప్రతి అవసరాలు తీరుస్తాడు. ఇది వ్యక్తిగతంగా జరిగింది కూడా. ఇప్పుడు ఇండియా గురించి నేను మీకు చెప్తున్నాను. నేను ఇండియా వెళ్ళాను. అక్కడ అవసరాలు చూశాను. అక్కడ వీధుల్లో కొన్ని వేల మంది విధవరాళ్లున్నారు. అది చూసినప్పుడు నా గుండె వేదనైపోయింది. దేవా, నేనేం చేయగలను అని అనిపించింది నాకు. తన భోజనాన్ని యేసయ్యకిచ్చిన ఒక చిన్న బాలుని వలె వారి జీవితంలో వ్యత్యాసం చూపడానికి నా భాగమేంటని ఆలోచించాను. ఇక నేను పెట్టుబడి పెట్టి ప్రార్థించి ఇవ్వడం మొదలుపెట్టాను. ఈరోజు ఆంటూనే నాకు సాక్ష్యం. మేం చాలా గొప్ప పని చేశాం. మేము 50 చర్చిలు కట్టాం. కొన్ని వేల అనాథ పిల్లల్ని దత్తత తీసుకొని తల్లిదండ్రుల వద్ద ఉంచి వారిని చూస్తున్నాం. ఇప్పుడు ఒక హాస్పిటల్ కడుతున్నాం. దేవుడు ఒక గొప్ప దాత ద్వారా సహాయం చేసినందున మారుమూల ప్రాంతాల్లో వైద్య సదుపాయం లేని దగ్గర పెద్ద హాస్పిటల్ కడుతున్నాం.
అక్కడ అంబులెన్సులు కూడా ఉన్నాయి, చుట్టుపక్కల ప్రాంతాల్లో తిరుగుతుంటాయి. అంతేకాదు, నా కోరిక ఏంటంటే వారికి దేవుణ్ణి పరిచయం చేయడం. మాకు గాస్పెల్ ట్రక్స్ కావాలన్నప్పుడు ఒక చిన్న పోడియం కలిగిన ట్రక్స్ గ్రామాల్లో కూడా వెళ్ళగలిగేవి. ఇప్పటికే అలాంటివి 20 ట్రక్కులు ఉన్నాయి దక్షిణ భారతదేశం మొత్తం మీద. అలాగే ఈ వారంలోనే ఇంకో స్నేహితుడు ఇంకో 10 ట్రక్కులు విరాళం ఇచ్చాడు. ఇవి ఈ డబ్బులు, వీటి గురించి నేను ఆ రోజు ఎప్పుడూ కలగనలేదు. ఇవి నా గురించి కాదు, నా కోసము కాదు. నేను వాటిని పొందాలనుకుంటున్నాను, ఇచ్చేస్తున్నాను. ప్రోగ్రాము స్టార్ట్ అవ్వకముందే ఇదే మాట ఆంటూన్కి చెప్పాను. ఇదే మాట ఈ కార్యక్రమంలో మీకు వివరిస్తున్నాను కూడా. దేవుడు నీ ద్వారా ఇవ్వగలిగితే నీకు ఇస్తాడు. దేవుడు ఈ డబ్బును లగ్జరీ లైఫ్ జీవించటానికి నాకు ఇవ్వడం లేదు. దేవుడు 10 మందికి ఉపయోగపడాలని ఇచ్చాడు. కాబట్టి లగ్జరీ లైఫ్ను మనం జీవించకూడదు.
లేదు,
వేరే వారి గురించి పట్టించుకోకుండా ఉండటానికి కాదు.
కాదు.
ఆయన నాకు ఇస్తున్నాడంటే ఆయన హృదయం విరిగి నలిగిన వారి గురించి ఆలోచిస్తుంది.
ఆమెన్.
ఆయన హృదయం వేదనలో ఉన్నవారి కొరకు, బలహీనుల కొరకు, నశించిపోతున్న వారి కొరకు తపన కలిగి ఉంటుంది. ఆయన అనాథలకు దేవుడు, విధవలకు దేవుడు. ఆయన నీ గురించి పట్టించుకుంటాడు. ఆయన నిన్ను ప్రేమిస్తాడు. ఆయన మనల్ని తన పిల్లల్లాగా పిలుస్తున్నాడు. మనం ఆయన ప్రేమకు కొనసాగింపుగా ఉండాలి. దేవుడు మన ద్వారా ఇతరుల అవసరాలు తీర్చుతాడు. ఈ స్థానంలో ఉండగలగడం నాకు దొరికిన విశేష అధికారం, గౌరవమని నేను నమ్ముతాను.
ఆమెన్. అవును.
ఇది నిజంగా చాలా అద్భుతం. ఇది ఎలా ప్రవహిస్తుంది అని ఇంకొక విషయం నేను మీతో పంచుకోవాలి. అలాగే ఆంటూన్, మీకు కూడా మీ సొంత సాక్ష్యాలు ఉంటాయని నాకు తెలుసు. ఏమంటారు ఆంటూన్?
<laughs> అవును.
బైబుల్లో ఒక మాట ఉపయోగించబడింది, ఎల్ షద్దాయ్ అని. ఎల్ షద్దాయ్ అంటే, ఈ ఎల్ షద్దాయ్ అనే మాట హిబ్రూ మాట అన్నమాట. అంటే దేవుడు సమకూర్చుతాడు అని అర్థం. ఎల్ షద్దాయ్. అలానే నీవు దేవునికి మొరపెట్టినట్లయితే ఆయన సమకూర్పు నీకు ముందుగానే మొదలైపోతుంది.
అవును.
అది మన దేవుడు. ఆయన సమకూర్చేవాడు. ఆయన మీ ప్రతి అవసరమును తీర్చుతాడు. నువ్వు అడిగినది ఆయన నీకివ్వకపోవచ్చు, కానీ నీకేది అవసరమో ఖచ్చితంగా అది నీకిస్తాడు. ఆయన నీకు సమస్తము ఇస్తాడు. ఎందుకంటే ఆయన నీ తల్లి కంటే నీకు ఎక్కువ. ఆయన మన తండ్రి.
ఆమెన్.
ఆయన తన స్వంత కుమారుణ్ణే అనుగ్రహించాడు. ఆయన తాను ఇవ్వగలిగిన దానిలో శ్రేష్టమైన దానినే ఇచ్చాడు. ఆయన కుమారుడు నీ కొరకు చనిపోయాడు.
ఆమెన్.
ఆయన నీ ప్రతి అవసరమును తీరుస్తాడు తన సమృద్ధిలో నుండి.
అవును.
హల్లెలూయా. అలాగే సమకూర్పు కూడా ఉన్నది. మా కోరిక మీ కొరకు ఏంటంటే అద్భుతకరుడైన ఈ దేవుణ్ణి మీరు తెలుసుకోవలసి ఉంది.
అవును.
దేవుడు ఇవన్నీ సమకూర్చి నా చేతుల్లో పెడుతున్నాడంటే నా ద్వారా మీ ప్రశస్తమైన భారతదేశాన్ని ఆశీర్వదించాలని అనుకుంటున్నాడు.
అవును.
నేను మీ దేశాన్ని ఎంతో ప్రేమిస్తున్నాను. ఆయన మీద నమ్మకం పెట్టుకోండి. మీ కూర్పు హాలండ్ నుండో అమెరికా నుండో మరేదో దేశం నుండో రాదు, కానీ పరలోకం నుండి వస్తుంది. దేవుడు ఆహారం కూడా మీ కొరకు సృష్టించగలడు. ఇంకా మీకు సహాయం చేయడానికి మీకెవరూ లేకపోయినా దేవుడు రాళ్లనే మీ కొరకు రొట్టెలుగా మార్చుతాడు. ఆయన ఎప్పుడూ చెప్పినట్టుగానే ఈరోజు చెప్తున్నాడు. హల్లెలూయా.
ఆమెన్. ముందుగా నీవు ఆయన దగ్గరకు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది కనుక నీవు చేసినట్లయితే తనకు నీవు ప్రథమ స్థానం ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. ఒకానొక సమయంలో నేను దేవునితో మాట్లాడుతూ ఇలా చెప్పాను, భూమి మీద నా మిగిలిన జీవితం అంతా నీకు ఇస్తున్నాను అని చెప్పాను.
అవును
తరువాత మీరు చూసినట్లయితే దేవుడు దానిని నువ్విచ్చిన ఆ బహుమానాన్ని ఎలా మారుస్తాడంటే, దానిని తన కొరకు, తన ఉద్దేశ్యం కొరకు, ఒక లక్ష్యం కొరకు, ఆయన మహిమ కొరకు మార్చుతాడు.
అవును అవును. దేవుడు ధనవంతుడి నుండి డబ్బులు తీసుకోలేదు, ఒక చిన్న బిడ్డ నుండి ఆహారాన్ని తీసుకున్నాడు. నేను ఆ కథను ఇష్టపడ్డానికి కారణం ఏమిటంటే, మనకు ఆ అబ్బాయి పేరు తెలియదు, అతను ఎలా ఉంటాడో కూడా తెలియదు, అతని వయసు తెలియదు, అతనిని సంబోధించే శీర్షిక లేదు, అతనికి వెబ్సైటు లేదు, అతనికి పరిచర్య లేదు.
అవును, అవును, తెలీదు.
అతను కేవలం చిన్న పిల్లవాడు మాత్రమే. మీరు అనుకోవచ్చు, నేనెవర్ని, ఏమి కానివాణ్ణి, అందువల్లే నాకు ఈ కథ అంటే ఇష్టం, నేనేమి కానివాణ్ణని మీరు అనుకోవచ్చు. కానీ దేవుని దృష్టిలో నీవున్నావు. నిన్ను ఏదో ఒక విధంగా ఆయన ఉపయోగించుకుంటాడు. ఆ చిన్న పిల్లాడిని ఉపయోగించుకున్నట్లు. అక్కడ ఆ పిల్లాడు తన భోజనాన్ని తానే తినేసి ఉండొచ్చు, కానీ ఆ అబ్బాయి తన ఆహారాన్ని యేసయ్య చేతుల్లో పెట్టేశాడు.
అవును.
నువ్వు కూడా నిర్ణయం తీసుకుని నీ జీవితాన్ని ఆయన మంచి చేతుల్లో పెట్టేస్తే దేవుడు నువ్వు కలలో కూడా ఊహించినంత గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు.
ఆమెన్. అవును,
నీ చుట్టూ ఉన్నవారిని నీ ద్వారా ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన నమ్ముకున్నావు కాబట్టి.
అవును.
నీ జీవితాన్ని ఆయన చేతుల్లో పెడితే నీ ద్వారా కూడా అదే అద్భుతాన్ని సృష్టించగలడు.
ఆమెన్.
ఆయన నీ ద్వారా సమూహాలను పోషించగలడు. నిన్ను బట్టి నీ గ్రామాన్ని రక్షించగలడు కూడా.
<laughs> అవును, ఆమెన్.
<laughs> నిర్ణయించుకోండి. అవును, అద్భుతం.
అద్భుతం. <laughs> ఇప్పుడే నేను ఒక వాక్యం చదివాను. అదేంటంటే, నేను చిన్నవాడినై యుంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచియుండలేదు అని ఇందులో ఉంది.
అవును
అది ఒక కథ. ఇది చాలా అద్భుతం. ఎందుకంటే మనకెంతో కరువుంది, మన చుట్టూ ఎన్నో సమస్యలు, చాలామంది ప్రజలు తినడానికి ఆహారం లేదు. అయినా ఇలా రాయాలంటే నువ్వంటావు, వావ్, కరువు సమయంలో కూడా దేవుడు నీకు అన్నీ సమకూర్చుతున్నాడు అని.
అవును అవును. అది నీ హృదయాన్ని ఆ దేవునికి తెరచుటతో ఆరంభమవుతుంది.
అవును,
నీ జీవితాన్ని ఆయనకి ఇచ్చుటతో ప్రారంభమవుతుంది. మీకు నా అద్భుతమైన కథ తెలుసు. అది 45 సంవత్సరాల క్రితం మొదలైంది. నేను నా జీవితాన్ని దేవునికి ఇచ్చినప్పుడు ఎప్పటికీ నేను దేవుని వెంబడి అద్భుతాలతో జీవిస్తున్నాను. మేమిలా కూర్చున్నప్పుడు, అంటే ఈ వారంలోనే ఒక దాత నా దగ్గరికొచ్చి, నేను మీకు 10 ట్రక్కులు ఇవ్వాలనుకుంటున్నాను సువార్త పరిచర్య కొరకు అని చెప్పి 2,50,000 యూరోలు ఇచ్చాడు. నిజంగా అది చాలా గొప్ప మొత్తం అని చెప్పాలి. అంత డబ్బు నా చేతుల్లో నేనెప్పుడూ చూసి ఉండలేదు. అది నా కొరకు కూడా కాదు, అతను ఇచ్చింది కనీసం నాకు కూడా కాదు, దాత ఇచ్చింది సువార్త పరిచర్య కోసం. ఇది అద్భుతమైన సందేశం.
అవును,
ఇది మన దేవుడు. వినండి నా స్నేహితులారా, ఆయన చాలా గొప్ప వెల చెల్లించాడు. ఎందుకంటే ఇలాంటి అద్భుతాలలో నువ్వు పాలు పంచుకోవాలని.
ఆమెన్.
ఆయన తన ఏకైక కుమారుని ఇచ్చాడు.
ఆమెన్. అవును.
నువ్వు నీ జీవితానికన్నా ఎక్కువగా ఇంకేమీ ఇవ్వలేవు. ఎందుకంటే దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించి తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు నమ్మిక ఉంచువాడెవడు నశింపక నిత్యజీవనం పొందవలనని తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి ఇచ్చియున్నాడు.
ఆమెన్.
<laughs>
నేను లేఖనములను నమ్ముతాను. నాకు చాలా ఉత్తేజం కలుగుతూ ఉంటుంది. మీకు తెలుసా అందులో ఏం చెప్పబడిందో? మీకది తెలియాలి, సరేనా? మీరు ఆయనకు ఏదైతే ఇస్తారో, మీరు దేనినైతే వదులుకుంటారో, నా కోసం తమ ఇళ్లనైనా భూములనైనా అక్క చెల్లెలనైనా తల్లిదండ్రులైనా పిల్లలను వదులుకుంటే మనం ఇంతకంటే చాలా చాలా గొప్పగా, అంటే వందల రెట్లుగా నిత్య జీవితంలో పొందుకుంటాం.
అవును, అవును, హల్లెలూయా.
దేవుడు చేసేదదే.
అదే ఆయన చేసేది.
నీవు నీ జీవితాన్ని నీవు అది ఏమీ లేనిదైనా సరే దాని నుండి నీవు అద్భుతమైన దాన్ని చూడగలవు. నీ దగ్గర కొంచెం డబ్బుందా? అసలు డబ్బే లేదా? కానీ దేవుడు నీ హృదయంలో పెడతాడు అది ఎవరికి ఇవ్వాలని. ఇక్కడ కథలో చెప్పుకున్న పిల్లాడిలా.
అవును,
ఇంకోటి తెలుసా, ఆ పిల్లాడు ఒకవేళ ఇలా కూడా అనుకోవచ్చు, నేనివ్వను, నేనే ఉంచుకుంటాను, ఎవరికైనా ఇచ్చేశానంటే మళ్ళీ నాకు ఆకలేస్తుంది అని.
అదే. కానీ ఒక్క విషయం దేవుడు మనల్ని చేయమనేది అదేంటంటే తన మీద నమ్మకం ఉంచుకోమని. ఆయన మన అవసరతల కంటే గొప్పవాడు.
అవును,
మనందరికీ ఈ రకమైన శోధన ఉంటూ ఉంటుంది. ఇప్పుడు గనక నేను ఈ డబ్బు ఇచ్చేస్తే ఇక నాకు ఉండదు అని అనుకుంటాం. ఇప్పుడేమో మీకు స్వంత అవసరాలుంటాయి.
అవును, నిజమే.
కానీ దేవుడు సవాలు చేస్తున్నాడు.
అవును,
అది చివరి పుస్తకంలో, మలాకీ గ్రంథంలో, ఇది చేసి మీరు నన్ను శోధించండి అని. నేను ఆకాశవాకిండ్లు తెరుస్తానో లేదో అని.
అవును.
ఆకాశపు వాకిళ్ళు అంటే మీరు కోటీశ్వర్లు అయిపోతారని కాదు. ఆకాశపు వాకిళ్ళు అంటే మీకొక సమకూర్పు, మీకు ఆహారం ఉంటుంది.
ఆమెన్.
మీ అవసరత ఏదైనా సరే అది మీకుంటుంది. ఆయన మీ ప్రతి అవసరతను కూడా తీరుస్తాడు. ప్రవక్తకు సారెపతు విధవరాలు ఇచ్చినట్టు మీ చివరి ఊపిరి ఇచ్చినా మీకు పిండి కొదువు కాదు, నూనె తక్కువ కాదు.
ఆమెన్.
కరువు ఉన్నంతకాలం ఆమెకు ఆహారం దేవుడు సమకూర్చుతాడు. ఇది మన దేవుడు చేసేటువంటి విధానం. ఈనాడు మనం చాలా చీకటి ప్రపంచంలో జీవిస్తూ ఉన్నాం. భూగోళంలోనే గొప్ప కరువు వచ్చే అపాయం ఉంది. ఎందుకంటే ఆహార కొరత వల్ల మనం చూసే యుద్ధాలు, ప్రకృతి విపత్తుల వల్ల నేను ఊహించుకోగలను. ప్రజలు మరణ భయంతో ఉంటారు. రేపు ఏం జరుగుతుందో అని ఎదురుచూస్తుంటారు. ఈ ప్రపంచంలో రేపటి రోజును గూర్చిన నిరీక్షణ లేదు. కాని నా స్నేహితులారా, సజీవుడైన దేవునిలో నిరీక్షణ ఉంది. ఎందుకంటే ఆయన దగ్గర చివరి మాట ఉంది. ఆయన సమస్తమును కట్టడి చేయగలడు. ఎడారిలో నీకు ఆహారం సమకూర్చగలడు. ఎవ్వరూ నీకు సహాయం చేయని స్థితిలో నీవున్నా కూడా నీకు సహాయం చేయడానికి ఆయన ఎప్పుడూ నీకు సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ఆయన నీకు చేసేటువంటి మహిమ గురించి ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉండాలి. ముందు ఆయనతో సంబంధం కలిగి ఉండు.
ఆమెన్.
ఒక్కోసారి మనం అంటూ ఉంటాం, అలా కాదు ఇలా కాదు, పర్వాలేదు, నీకేం తెలుసు అని అంటుంటాం. కానీ ఒకరు పట్టించుకుంటారు. ఎవరో తెలుసా?
ఈ దేవుడు. నేనేమంటున్నానంటే కేవలం జ్ఞానం పరంగా తెలిసి ఉండటం మాత్రమే కాదు, ఆయనతో సంబంధం కలిగి ఉన్నాను. ఆయన నా తండ్రి, ఆయన నన్ను ప్రేమిస్తాడు, ఆయన నా కొరకు పట్టించుకునే దేవుడు, ఆయన నిన్ను ప్రేమించే దేవుడు, నీ గురించి పట్టించుకుంటాడు. ఆయన నీ కొరకు చనిపోయాడు, ఆయన నీ కొరకు జీవిస్తున్నాడు, ఆయన నీలో నివసించాలని కోరుకుంటున్నాడు, నీతో కాదు నీలో. దాని కొరకు నువ్వేం చేయాలంటే నీ హృదయ ద్వారాన్ని తెరిచి నీ లోపలికి ఆయన్ని ఆహ్వానించాలి. నిజానికి అది మీ హృదయంతో మీరు తీసుకోవలసినటువంటి ఎంపిక అనుకోండి. మీకోసం వేరే వారు నిర్ణయించరు. ఆ సంబంధంలోకి మిమ్మల్ని ఎవరూ బలవంతంగా తొయ్యరు. కానీ ఈ సందేశం గనక మీరు విన్నట్లయితే, నీ హృదయంలో మండుతున్నట్లయితే నీ హృదయంలో నువ్వే చెప్పుకో, ఈ దేవుని గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. కానీ తెలుసుకోవడం ఎలా? కేవలం నీ హృదయ ద్వారం తెరచుట ద్వారానే. అది గనక నువ్వు చేయాలనుకుంటే చాలామంది ఈ కార్యక్రమం చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. వారికి కూడా దేవునికి తమ హృదయాలు తెరుచుకోవాలనుకుంటే నాతో కలిసి ప్రార్థన ప్రార్థించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు, ఈ గొప్ప సందేశం విన్న తరువాత నీ గురించి ఈయన మాట్లాడినట్టు నేను నీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి నేను నీ నామమున ప్రార్థించుచున్నాను. మీ పేరు యేసుక్రీస్తు. యేసయ్యా, నా పాపాలు కడగండి. ఇక నా జీవితంలో ఏమి ఉండకూడదో అవన్నీ నా నుంచి తొలగించండి. పాపాధికారం నుండి నన్ను శుద్ధిని చెయ్యండి. నా ఓటమి నుండి నన్ను క్షమించండి. నన్ను క్షమించినందుకు మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను పవిత్రపరిచినందుకు వందనాలు. నీతో నడవబోచుండగా నాకిచ్చిన నూతన ఆరంభంకై నీకు వందనాలు. ప్రభు, నా బుద్ధిని, చెవులను, కళ్ళును తెరవండి. నా బుద్ధిని అవగాహన కొరకు, కళ్ళును నిన్ను చూచుటకు, చెవుల్ని నీ గురించి వినుటకు తెరవండి. నా హృదయాన్ని నిన్ను తెలుసుకొనుట కొరకు, నిన్ను ప్రేమించుట కొరకు, నిన్ను వెంబడించుట కొరకు నా జీవితకాలం అంతా నీవు మరలా వచ్చే పర్యాంతం నిన్ను నేను ప్రేమించాలి. అలా నీవు చేస్తావు గనక నీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు మహత్తరపూర్వకమైన నామమున హల్లెలూయా, ఆమెన్. నీ అవసరాలలోనే కాదు, నీ భౌతిక స్వస్థతలో కూడా ఆయన నీకు సమకూర్పును ఇచ్చాడని నీవు నమ్మినట్లయితే ఇప్పుడే నేను దేవుడు నిన్ను ముట్టునట్లు నీ కొరకు ప్రార్థన చేస్తాను. నీ దేహంలో నీకెక్కడైనా వ్యాధి ఉంటే గనక అక్కడ నీ చేతిని పెట్టుకో. ఒకవేళ నీ దేహమంతయు అనారోగ్యంతో ఉన్నట్లయితే నీ గుండెపై గాని నీ తలపై గాని చేతిని పెట్టుకో. అదేం పర్వాలేదు, కానీ ప్రార్థన విను. ప్రియ పరలోకపు తండ్రి, ఈ గొప్ప ప్రశస్తమైన సమయంలో ఈ ప్రోగ్రామును వీక్షిస్తున్న వారందరి కొరకు ప్రార్థించే అవకాశం ఇచ్చినందుకు ముందుగా నీకు వందనాలు. తండ్రి, నీ వాక్యాన్ని మాలో దృఢపరచండి. సూచనలతో మీ వాక్కును దృఢపరుస్తానని మీ వాక్యంలో మీరే చెప్పారు. కనుక నేను బోధించిన ఈ వాక్యం నీవే సమకూర్చువాడువని సూచనలతో నా స్వరమును వినుచున్న వారిని స్వస్థపరచుము. ప్రతి రోగపు శక్తిని గద్దించుచున్నాను. మరణమును, బలహీనతను, ఆస్తమాను, రొమాటిక్ వ్యాధులను, గుండె వ్యాధులను, ఎగ్జిమా, కుంటితనమును, అంగవైకల్యమును, గ్రుడ్డితనమును, చెవుడును, దెయ్యము పట్టిన వారిని, చీకటి శక్తులను పారద్రోలుచున్నాము. ఇప్పుడే మీరు కదిలి నీ పునరుద్ధాన శక్తిని, మృతుల్లో నుండి యేసయ్యను లేపిన అదే శక్తిని విడుదల చేయండి. అదే శక్తి మా మృత శరీరాలను సజీవంగా చేస్తుంది, వాటిని పునరుద్ధరిస్తుంది. పునరుద్ధాన శక్తిని యేసయ్య నామంలో మీ శరీరాల్లోకి ప్రవహించి మిమ్మల్ని పునరుద్ధరించి అద్భుతమైన ఆరోగ్యాన్ని, రక్షణను, పునరుద్ధారణను తెచ్చినట్లు ఇప్పుడే విడుదల చేయుచున్నాను. తండ్రి, గ్రుడ్డివారి కళ్ళు తెరవండి, చెవిటివారి చెవులను తెరవండి, క్రుంటివారు నడుచుదురుగాక, మోగవారు మాట్లాడుదురుగాక. యేసయ్య నామంలో మీ మహిమ కొరకే విడుదల చేయుచున్నాము. మీ కుమారుడు మహిమపరచుబడునుగాక. ఈ ప్రశస్తమైన బిడ్డల జీవితాలలో ఈ అద్భుతాలు జరగనిచ్చుట ద్వారా వారిని మీరు పట్టించుకునే దేవుడువని వారికి తెలియబడునుగాక. యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. హల్లెలూయా. ఆమెన్.
ఆమెన్. ఆమెన్. ఇది చాలా అద్భుతం. మీకు నిత్య జీవమున్నది. అలాగే ఈరోజే మీరు స్వస్థపరచబడతారని మేము నమ్ముచున్నాం.
ఆమెన్. <laughs> హల్లెలూయా.
నాకు తెలీదు ఇంకా ఏమేం జరుగుతాయో, ఎందుకంటే బైబిల్లో ఇలా చెప్పబడింది, దేవుడు మీకు ధారాళముగా సమస్తము దయచేసి క్రీస్తును మహిమైశ్వర్యముల్లో మీ సమస్త అవసరతలు తీర్చునుగాక.
అవును. ఆమెన్.
ఇండియా ప్రజలారా, జాప్ చాలా వందనాలు ఈ గొప్ప కార్యక్రమానికి వచ్చినందుకు. అలాగే దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మరలా కలుసుకునేంత వరకు బాయ్ బాయ్.
ఆమెన్.